ఢిల్లీ పీఠం సరే, గల్లీ పరిస్థితేంటి? దేశంలో ఉన్న హవా స్థానికంగా ఎక్కడా? నాయకుల సమన్వయ లోపంతో ముందుకు వెళ్లని బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ దేశంలో తిరుగులేని పార్టీగా అవతరించింది. ఎన్నో ఏళ్ల నాటి ఢిల్లీ అసెంబ్లీ స్థానాన్ని ఇటీవల కైవసం చేసుకుంది. ప్రతి రాష్ట్రంలో బీజేపీ బలంగా ఉండేలా మోడీ అడుగులు వేస్తున్నారు. ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంతో కమలనాథులు ఇటీవల ఆనంద డోలికలతో మునిగి సంబరాలు నిర్వహించుకున్నారు. కానీ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు, కొన్ని నియోజకవర్గాలలో కమలనాథుల సమన్వయ లోపం ఆ పార్టీని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో బీజేపీ నాయకుల వర్గపోరు స్పష్టంగా కనబడుతుంది. కలసికట్టుగా ఉండవలసిన నాయకులు చెట్టుకొకరు పుట్టకొకరు అన్న చందంగా ఎవరికి తోచినట్టు వారు కార్యక్రమాలు నిర్వహిస్తూ అటు ప్రజలలో ఇటు కార్యకర్తలలో అసహనాన్ని గురిచేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అటు బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి నిర్వహించే కార్యక్రమాలకు కొంతమంది బీజేపీ నాయకులు డుమ్మా కొడుతుండడం విమర్శలకు తావిస్తుంది. దీంతో పాటు బీజేపీ నిర్వహించే కార్యక్రమాలు సైతం ఉమ్మడిగా నిర్వహించలేక ఎవరికి వారే నిర్వహించుకోవడంతో ప్రజలలో వలసల అవుతున్నారు, ప్రజలలో పలసనవుతున్నారు. నాయకత్వ లోపం, కార్యకర్తల మమేకం లేకపోవడంతో బుచ్చి మండలంలో పార్టీ ముక్కలైనట్లుగా చర్చ నడుస్తోంది. నిర్వహించే సమావేశాల్లో నలుగురు సైతం కార్యకర్తలు కనబడడంతో నలుగురు సైతం కార్యకర్తలు కనబడడంతో పార్టీ బలహీనపడుతుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా జిల్లా నాయకత్వం బుచ్చిరెడ్డిపాలెం మండలంపై దృష్టి సారించి బీజేపీ పార్టీ నాయకులు అందరినీ ఒకతాటిపై తెస్తారా లేదో వేచి చూడాలి.